తెలంగాణలోనే ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఏడుపాయల వనదుర్గామాత ఆలయం జలదిగ్బంధంలో ఉంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మూలంగా గత కొన్ని రోజులుగా వర్షాలు భారీగా పడడంతో మంజీరా నది ఉప్పొంగి పొర్లుతుంది. దీంతో సింగూరు నుండి నీటిని వదలడంతో మంజీరా పరవళ్లు తొక్కుతూ వనదుర్గ ప్రాజెక్టు నిండు కుండలా మారి పొంగి పొర్లుతుంది. దీంతో అమ్మవారు జలదిగ్బంధంలో చిక్కుకుంది. అమ్మవారి కాళ్ళ మీద నుండి మంజీరా నది ఏడు పాయలుగా పారుతుంది. అమ్మవారి ఉత్సవ విగ్రహానికి రాజగోపురం వద్ద పూజలు నిర్వహిస్తున్నారు అర్చకులు. ప్రతి సంవత్సరం ఏదో ఒక సందర్భంలో ఆలయం జలదిగ్బంధంలో చిక్కుకొని ఉంటుంది. దీంతో భక్తులు పరిసరాల ప్రాంతాలను చూడడానికి వివిధ ప్రాంతాల నుండి భారీగా తరలి వస్తారు. వచ్చిన భక్తులు మంజీరా నది లోతట్టు ప్రాంతాలకు వెళ్ళరాదని ఆలయ కమిటీ తెలిపారు.
బ్రహ్మణముపహరతి యజమానస్యాయుః సమ్రాజం చ విరాజం చ విశ్వే జాతకం తస్మై రాష్ట్రమే మాతగుం ప్రియామృమానో భుంజే జాతవేదో గామస్మం పుత్రం పుతలు అభిప్రదజ్ఞాగై ప్రియామాతపాతయ మంగళ కర్పూర ఆనంద నీరాజనాదీపం దర్శయామి. శుద్ధాచమనీయం జలాశేష నమస్కరోమి. వనదుర్గా భవాని మాతా కీ జై. గంగా భవాని మాతా కీ జై.